దేవుని కొరకు నేను బ్రతకాలి అనే రోషం భారం నీ గుండెల్లో ఉంటే నిన్ను అడ్డగించే అప్పేది నిన్న ఆపే రోగం ఏది నిన్ను కూర్చోబెట్టే జబ్బు జబ్బేది నీకు డీలు కానీ సమస్యేది పరిష్కారం కానీ సమస్యేది కానీ సమస్యేది ఏదో చెప్పు చూద్దాం దేవుని కోసం నేను అంది అన్న అంతే అప్పటిదా గొడ్రాలు దేవా నీకోసం నేను అందే పుట్టాడు అప్పటిదాకేమో గొడ్రాలయ్యా గొడ్రాలు అనే నెపం తప్పించుకోవడానికి బిడ్డ అందే లేదు పుట్టలా నీ మందిరంలో దీపం పెట్టడానికి బిడ్డ మగ బిడ్డని నీకోసమే మాట తప్పను పెంచుతా నీకోసం అవసరత గుర్తించా వెళ్ళిబుట్టాడు జస్ట్ ఎగ్జాంపుల్ అప్పుల సమస్య ఏంది నాకు ఈ బంధకాలు ఎంతకాలం ఉన్నా తండ్రి నాకు ఫ్రీ ఇవ్వు వెళ్ళాలా నేను సమయం దగ్గరికి వస్తా తీసేయ్ అని కూర్చో ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థించు విశ్వాసం ఉంచు నీకున్న అవకాశంలో దేవుని పనికి ముందుకు సాగిపో అడ్రస్ దొరికితే అప్పుడు అడుగు అద్భుతాలు జరుగుతాయి ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి ఎట్లా అన్న ననొద్దు ఎట్లయినా చేస్తాడు నీ కోసం అని అంతే నీ చిత్తం కోసం నీ రాజ్యం కోసం నిన్ను ప్రచురపరచడం కోసం నిన్ను మయం పరచడం కోసం చూస్తావు దేవుని కార్యాలని ఏసు సు నామల్లో అంతే ఇక దీని గురించి ఇక నేను వర్ణించి వర్ణించి అని చెప్పను దిమాక్ మీకు బాగుంది అనుకుంటున్నాను మీరేం మాత్రలో మింగట్లేదుగా నన్ను మింగుతున్నారా కదా ఫినిషింగ్ టచ్ అది దేవుని కోసం నిలబడంతే ఆశ కలిగి ఉండు భారం కలిగి ఉండు తపనపడు దేవుని కోసం మరి దేవుని కోసం కాదు దేవుని కోసం తపనపడు నీకు కావాల్సిన అయ్యే వస్తాయి పా ఆ రిపోర్ట్లు అయ్యే మారిపోతాయి అలాంటి గురించి ఆలోచించుకోకు అయ్యే మారిపోతాయి ఎంత చేస్తున్నాము ఈ అమ్మాయి సచ్చిపోయేదాల్లోకి వచ్చింది కదా ఆ పిల్ల నీ పిల్ల ఈ పిల్ల నువ్వేనా నువ్వు కాదమ్మా ఇంకో పాపు ఉంది రూతు చెప్పింది సేమ్ ఇలానే ఉంటుంది అమ్మాయి ఉందా ఎక్కడ ఉంది ఎక్కడ ఉందా ఖచ్చితంగా కన్ఫామ్ చేసుకున్నా సేమ్ ఈ అని ఉంటుంది నువ్వు కాదే సారీ తండ్రి ఖచ్చితంగా నేను కన్ఫామ్ చేసుకున్న పొర్రపాటును కూడా ఈ అమ్మాయి అంత దారుణంగా ఉంది నేను ఫిక్స్ అయిపోయా ప్రార్థన చేయడానికి మనసు రావట్లేదు ఈ మనిషి బతికిద్దా అని ఏసునామాలు బతికిందా అమ్మాయి ఎంత అద్భుతంగా ముగ్గురు పిల్లల ఆ బిడ్డ సన్నగా అయిపోయింది రెండు ఊపిరితిత్తులు చెడిపోయింది నాకు కన్ఫామ్ బతకదు ఈ మనిషి ఆ అమ్మాయి కండిషన్ చూసి అట్లాంటి మనిషిని బతికించాడు ఫేస్ కట్ ఈ అమ్మాయి ఫేస్ కట్ లానే ఉంటుంది అయితే సారీరా ఉంటుంది చూపిస్తా దేవుని చిత్రం అయితే పిల్లరా ఎన్నో చూసాను ఆ కళ్ళారా అసంభవం ఇది అనుకున్న కార్యాలు ఎవరన్ను అసంభవం నాకు సమస్తము సాధ్యమైన చూపించాడు ఆయన సండే నేను ఆ సాక్షాల టైంలో సిద్ధపడతా ఉంటాను మొదటి మెసేజ్ ఇచ్చి వెళ్తా కదా ఆ రెండవ ఉపదేశానికి రెడీ అవుతూ ఉంటాను అప్పుడు సాక్ష్యాల సమయం ఓ బోల్డ్ అని సాక్ష్యాలు నేను చెప్పేది ఏముంది అవన్నీ నా గొప్పలు కాదు పరిశుద్ధులు దేవుని కోసం నిలిచిన వాళ్ళు ప్రార్థన చేసుకుని సాధించిన కార్యాలు కాబట్టి ఈ సమస్యలు ఇబ్బందులు ఇవన్నీ ఏంటంటే వాటి గురించి గందర గందరగోళం అయ్యేది కంగారు పడేది పిల్లకాయలు ఆత్మీయ పిల్లకాయలు ఓ అబ్బో అనుకునేది ఆత్మీయతలో ఒక అంతస్తుకి ఎక్కిన వాళ్ళు లెక్క కూడా చేయరు ఏడిసో ఏం చేస్తాను నా ప్రభు సెలవు లేకుండా ఏం చేస్తాది ఏ సమస్య అయినా ఆయన ఉన్నాళ్లే పక్కన వాళ్ళు దడపడుతుంటారు అంత పెద్ద సమస్య ఉంటే ఏంది అసలు నువ్వు ఎంత ధైర్యంగా తిరుగుతున్నావు ఏంటంటే నాకు లేని భయం మీకెందుకు ఆ దేవుడు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు నేను హ్యాపీగా ఉన్నా మీరు కూడా హ్యాపీగా ఉండండి నీకు ఫలానా జబ్బు జబ్బు వచ్చిన వ్యక్తి దేవుని అందరి విశ్వాసాన్ని బట్టి ధైర్యంగా ఉంటారు పక్కన వాళ్ళు దిగులు పట్టి వీళ్ళు పేషెంట్లు అవుతారు ఓ ఎట్లా అంటే ఎన్ని చూశాను నేను పక్కన వాళ్ళు దిగులు పడి ఆ మనిషి బా ఆ వ్యక్తి కోసం గందరగోళం వీళ్ళు పేషెంట్లు వీళ్ళు బెడ్ ఎక్కుతారు ఎందుకురా నువ్వు బెడ్ ఎక్కావంటే ఆయన ఏమవుతాడని ఆలోచిట్ట ఆయన సందకాడ వాడు కోసం సగం పొద్దుగడ తెచ్చివాడు ఎడిసినట్టు ఉందిరా నీ వ్యవహారం సంతకాడ అంటే ఎప్పుడు నైట్ చచ్చిపోతాడు వాడు కోసం ఎవడు ఎడుతున్నాడు తెలుసా మధ్యాహ్నం తెచ్చిపోయాడు ఎడుతున్నాడు ఎందుకు రా నువ్వు ఎడుతున్నాడు అంటే వాడు రాత్రి తెచ్చిపోతాడు నువ్వు మధ్యాహ్నం తెచ్చి వచ్చావు కదా అంటే నేను తెచ్చి తెచ్చి వాడు రాత్రి తెస్తాడు నీ ఎంత హాస్యం దేవునికి స్తోత్రం ఎప్పటికడిగా చదవండి దేవుని కోసం నిలబడండి దేవుని కోసం నేను అనండి మీ జీవితాలు దేవుని కోసం అనండి చెప్పండి ఎవరి కోసం అది ఇక అన్నీ ఆయన చూసుకుంటాడు అట్లా నేను ఏదో అనుమానా మాట అంటాం కాదు దేవుని కోసం అంటాం కాదు మెంటల్గా కూడా అలానే ప్రిపేర్ అయి ఉండండి సిద్ధపడి ఉండండి అన్ని సంగతులు ఆయన చూసుకుంటాడు విశ్వాసం ఉంటే దేమాగుండు లేకపోతే దడ ఆయాసం షుగర్ బీపీ అన్ని పెంచుకొని కూసో ఆ సంబంధం లేదు విశ్వాసం ఉందా ధైర్యం ఉందా బీపీ కంట్రోల్ అయింది షుగర్లో కూడా కంట్రోల్ అయింది అన్ని కంట్రోల్ అవుతాయి విశ్వాసం విషయంలో బలహీనంగా ఉందనుకో ఇబ్బంది పడతారు ఓకేనా రైట్ అందరికీ ఇక్కడ కూర్చున్న వాళ్ళకి లైవ్లో ఉన్న వాళ్ళకి చాలా క్లియర్గా మ్యాటర్ అందించా దేవుడు సంఘానికి ఏమో వ్యూహిత సైన్య సమభీకర రూపిడని పెట్టాడు ఈ లక్షణాలన్నీ లోకస్తుల్లో కనపడుతున్నాయి మనకేమో వ్యూహం లేకుండా ఒక గురి గమ్యం లేకుండా పద్ధతి పాడులు లేకుండా ప్రణాళిక లేకుండా మన బతుకులు కుటుంబాలు సేవలు అధ్వాన్నంగా ఉన్నాయి తెలివి తెచ్చుకొని జాగ్రత్త పడమని పరిశుద్ధాత్మ ఇస్తున్నాడు కృప మనందరికీ తోడై ఉండునుగాక లేచి పైకి లేచి నిలబడండి కళ్ళు మేండి తలలో ఉంచండి ప్రార్థన చేద్దాం ఉంచండి ప్రార్థా కష్టపడాలి శ్రమ పడాలి ఏది దాని అది మనకి రాదు దేవుడు కూడా ఎవరు ఎంచుకుంటాడో తెలుసా శుభ్రంగా తిని నిద్రపోయేవాళ్ళం కాదు కొంతమంది అంటున్నారు పిలుపు ఉంటే ఆ లక్షణాలు వచ్చేస్తాయి బెదరో పిలుపుంటే వచ్చేస్తాయంట తిని నిద్రపోతుంటాడు పిలుపుంటే వచ్చేస్తాయంట నేను చెప్పిన పిలుపు పిలుపు ఉంటే రాటం కాదు ఆ భారం నుండి దేవుడు తీసుకుంటాడు లైన్లోకి అది పాయింట్ ఆ ఆసక్తి నుండి తీసుకుంటాడు సోమరి చీమల యుద్ధకు వెళ్ళమని సామెతల్లో ఉంది నేను అది చదివి నవ్వుకున్నా వాడు ముందే సోమరిని నువ్వే జీవితవి క్షేమల యొద్ధకు వెళ్ళని పని పొరమాయిస్తున్నావు వాడు ఎందుకు పోతాడు ప్రభు ఏసే ఎంత మాట చెప్పావు నాకు ఇట్లనే పండుకుంటాను నా క్షేమల్ని నా దగ్గర పంపించు ప్రభావ అంట ఇప్పుడు ముందే సోమవారి కదా దేవునికి స్తోత్రం అలే లుయా బిల్లారా దేవుడు పిలితే ఏ వస్తాయి కాదు ఆసక్తి గుండెల్లో ఉండి కష్టపడే మనసు ఉంటే శ్రమపడే తత్వం ఉంటే ఒకటి కాదు వందని దృష్టికి వచ్చా లోకాన్ని ప్రేమించి భోగాన్ని ప్రేమించి శుభ్రంగా తిని తిరుగుతా ఏమంటే హాయిగా జీవితాన్ని గడిపితే ఎందుకు పిలుస్తాడు అసలు పాటును కూడా పిలవడం దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళందరూ కష్టజీవలేదు చూడండి కావాలండి బైబుల్ చూడండి తిని తిరిగాడు ఒక్కడు లేడు అందులో సోమరపోతులు అస్సలు లేరు పేతృయ్యూహంలో చేపలు పట్టేవాళ్ళు అప్పవస్తులందరూ కూడా కష్టజీవులే ఎలీషా పదకొండు అరకలతో దుక్కి దున్నిస్తూ పన్నెండవ అరక తను దున్నుతూ వ్యవసాయం చేసే వ్యవసాయకుడు ఎలిషా ఎలియా చేరుబోయే దుప్పటేసింది ఎవరి మీద పొలం దున్నుతున్న ఒక రైతు మీద ఆమోసు కష్టజీవి ఏ భక్తుడు చెబుతారు చెప్పండి తిని తిరిగే వ్యక్తులు ఒక్కరు లేరు కష్టం చేయని వ్యక్తులు ఒక్కరు లేరు అవునా వాళ్ళు ఉపాధి కోసం కష్టపడతా ఉన్నారు దేవుడి పిలుపు వాళ్ళ కష్టాన్ని చూశాడు రండి శ్రమపడే జీవులారా రండి లైన్లో ఉండండి అందులో కష్టపడ్డ నమ్మకంగా కష్టపడ్డారు వాళ్ళని ఇందులో తెచ్చి ఇందులో నమ్మకంగా వాడుకున్నాడు దేవుని చేతిలో వాడబడాలంటే శ్రమపడే తత్వం ఉండాలి సుఖపడే తత్వం కాదు ప్రార్థన చేయండి ఆలోచించండి ప్రార్థన చేయండి దేవుడు నీకు ఖాళీ టైం ఇచ్చాడంటే సమకూర్చుకోమని సరుకును సిద్ధం చేసుకోమని యుద్ధానికి సిద్ధం అవమని దేవుడిని ఖాళీ టైం ఇచ్చాడంటే దాన్ని అలా వాడాలి ఎట్లండి ప్రణాళిక లేకుండా ఒక ప్లాన్ లేకుండా జీవితం ఎట్లా రోజులు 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 ఖాళీ పీలి ఖర్చు చేసుకుంటే ఎట్లా ఏమైనా ఒక వెయ్యేళ్ళు ఇచ్చాడు ఎందు ఆయుష్ పట్టుమని అరవై కూడా గ్యారెంటీ లేదు ఇచ్చిందే చిన్న జీవితం అందులో ఇచ్చిన ఆయుషే చిన్నది ఓ అబ్బా బోల్డెన్ రోజులు ఉన్నేళ్ళు అనుకుంటే ఎట్లా చెవులు గలవాడు తెలివి తెచ్చుకొని జాగ్రత్త పడునుగాక ప్రార్థన ప్రేమగల మా మహాపరిశుద్ధ తండ్రి ఘనుడబుదేవానికి స్తోత్రము నా ఎదుట నిలిచినటువంటి బిడ్డలందరినీ నీ దయగల హస్తానికి అప్పగిస్తున్నాను నేను మేము అందరము విని రోషం తెచ్చుకోవటానికి సిగ్గు తెచ్చుకోవటానికి బుద్ధి తెచ్చుకోవటానికి ఒక పద్ధతి ఒక క్రమం ఒక వ్యూహంలోనికి ఒక ప్రణాళికలోనికి రావడానికి ఈరోజు నాకు మాకు ఉపదేశించిన ఉపదేశం కొరకు వందనా మా గొప్ప దేవా దీవించండి మా బిడ్డని నన్ను మమ్మల్ని బలపరచండి విన్న మాటలు నా ప్రభా యావత్ క్రైస్తవ సంఘం దృష్టిలోనికి వెళ్ళాలి సేవకులు సేవకులు కొట్టుకోవటం తిట్టుకోవటం గందరగోళం చేసుకోవటం మా అనుకోవాలి ఒకరికొకరు సహకారులై ప్రోత్సాహకులై ముందుకెళ్ళేటట్లు సహాయం చేయండి నాయన ఎవడో అడ్డగించాడని సువార్త ప్రకటన ఆపటం కాదు వెలిగెత్తి చాటాలి గంభీరముగా నా ప్రభువా దుర్మార్గులు రాజ్యం ఏళ్ళటం కాదు మత ఉన్మాదులు రాజ్యం ఏలటం కాదు నీ పిల్లలు శాంతి కాముకులు నీతిమంతులు నీ బిడ్డలెక్కాలి దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నీ బిడ్డలు ఏ సునామలో దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నీ బిడ్డలకు రోషము పట్టుదల దయచేయండి చదవాలి నీ బిడ్డలో కష్టపడేవాడు ఆర్థిక స్థితిమంతుడు కావాలి నీ పని కోసం నీ బిడ్డలను ఆర్థికంగా దీవించు నీ బిడ్డల్ని నీ పని కోసం ఆరోగ్యవంతులుగా చేయి స్వస్థపరచో చేయి స్వస్థపరచో నీ పని కోసం నీ రాజ్య విస్తరణ కోసం నశించిపోతున్న ఆత్మ రక్షణ కోసం నీ పిల్లలు పొలాలు పండేటట్టు చేయి వారి వ్యాపారాలు ఆశ్రవించబడేటట్టు చేయి కానీ వారి గుండెల్లా భారం పోనియొద్దు వారి దృష్టి డబ్బు మీద కాదు కానీ నీ మీద నీ పని మీద ఆత్మల భారం ఆత్మల కోరకైనటువంటి ఆరాటం మీద వారి దృష్టి ఉండడానికి సహాయం వచ్చి సాతాను సంబంధులు ఒక వ్యూహం ప్రకారం వెళుతుంటే మేము వ్యూహం లేకుండా మా బతుకులు గడుపుతున్నాం కుటుంబాలను కూడా ఒక ప్రణాళిక లేకుండా బతికేస్తున్నాం కట్టేస్తాం అర్థం పర్థం లేని కట్టుబడి అందరినీ కూడా ఒక ఆలోచనను అనుసరించి కట్టడానికి జ్ఞానము దయచేయండి సంఘమైనా అంతే సంఘమైనా అంతే మా భక్తి జీవితం కూడా క్రమము లేనిదిగా ఉండకూడదు ఒక క్రమమును అనుసరించి మేము బ్రతకాలి మాకు నేర్పించా ఇక్కడున్న వారు లైవ్లో ఉన్నవారు ఎవరు ఏ విషయంలో భయపడుతున్నారో వారి పిరిగితనం తీసివే చిన్నదానికి పెద్దదాని ఊరికి అదురుపై భయపడి మనశ్శాంతిని పాడు చేసుకునేటువంటి అల్ప విశ్వాసులు అవిశ్వాసుల్లా కాకుండా విశ్వాసం గలవారై ధైర్యవంతులై రోషము గలవారై నా దేవుడున్నాడు ఆయన చిత్తము లేకుండా నాకేది కాదు సమస్తము చూసుకుని నా ప్రభువు నడిని విశ్వాసమును బట్టి ధైర్యం తెచ్చుకుని ఎదిగిన వారి వలె స్పందించడానికి సహాయం వచ్చింది వారు ఎదుర్కొన్న ప్రతి శోధన వేదన బాధ ఇరుగు ఇబ్బంది సమస్య సమస్తము ఏ సునాములో తొలగింపబడాలి సమాధానం కలగాలి కృపతో జ్ఞాపకం చేసుకుని దీవించమని చిన్నలు పెద్దలు వృద్ధులు స్త్రీలు పురుషులు బుధవారం ఎంతమంది వింటున్నారో వినబోతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి షాలేమరాజన్న వీడియోలు పెట్టుకొని నాలుగు డబ్బులు సంపాదించుకుందాం ఆలోచన తీసేయండి మరి మనసులో కొంతమంది యవనస్తుల మనసుల్లో షాలేమరాజన్న ఒక్కడు కాదు నా గొంతు కూడా ఎత్తాలి నేను కూడా మాట్లాడాలి ఏ సునాములో యేసును గూర్చి సువార్తను గూర్చి సత్యమును గూర్చి గడమెత్తాలి నేను దేవుని పని చేయాలి అనే మైండ్ యవనస్తులకు దయచేయండి తండ్రి కొంతమంది యవనస్తులు నా ప్రభా వీడియోస్ని పోస్ట్ చేసుకొని దాని మీద వచ్చేటువంటి ఆర్థిక స్థితితో జీవితాన్ని గడిపేస్తా ఉన్నారో అయ్యా అయ్యా వాళ్ళని దర్శించు వాళ్ళని దర్శించు నా నోటి నుంచి నువ్వు పలికించే ఉపదేశాలే కాదయ్యా వాళ్ళు కూడా అలా పలకాలి వాళ్ళు కూడా ప్రచురపరచాలి నీ సత్యాన్ని లోకంలో పను వదిలిపెట్టి నీ సేవకు వచ్చాను మళ్ళీ ఇందులో ఈ పని కాదయ్యా మరికొన్ని ప్రాంతాలకు వ్యాపించి పరిచర్య చేయడానికి వ్యూహరచన చేయాలి పది మందికి ఉపయోగపడే మాటలు రా ఇవి అని ఒక వీడియో పోస్ట్ చేస్తే తప్పు లేదు కానీ అది ఉపాధిగా పెట్టుకొని సేవని నిర్లక్ష్యం చేసి సేవని పక్కన పెట్టి నా బ్రహ్మ వ్యూహం లేని జీవితం జీవిస్తున్న ఎవరినొస్తున్న దర్శించు వారితో మాట్లాడు కృపచూపు బిడ్డదందరిని చిన్నల్ని పెద్దలందరినీ చేతికి అప్పగిస్తా కృప చూపించే సునాములు విడుచున్నాం తండ్రి ఆమెను అందరం చెప్దామా రాజువై నానా దేవా రాజువైనా ఏ సయ్యా కోటి స్వరముల

కృప చూపు శ్రీమంతురతరములూ ఆరా ఝుడా కృప చూపు శ్రీమంతుడా తరతరములకు కు ఆరా ఝుడా శాళీ మురాజానా घन का मई मनी के नैया शाले जाना ये सैया सुती घन का आराधना सुतिया आराधना आराधना सुती आराधा గెలిచినది నీ త్యాగము నడిపించినది ఉపదేశము నన్ను గెలిచినది నీ త్యాగము నడిపించినది ఉపదేశము ఏ సయ్యాని సంకల్ప

<laughs> Amen. <laughs>